మ్యారేజ్ అయిన 1 ఇయర్కి ప్రెగ్నెన్సీ వచ్చింది. అంటే జూన్ 11, 2020లో మ్యారేజ్ అయితే October 21 last period date అనమాట. సరిగ్గా జూలై 26 ఈవినింగ్ 4:30 PMకి మా పెద్ద పాప అయితే పుట్టింది. ప్రెగ్నెన్సీ రాకముందు సెకండ్ కరోనా టైంలో నాకైతే కరోనా వచ్చింది. అది తగ్గిన 6 మంత్స్కి మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చిందనమాట. ఆ కరోనా దెబ్బకి బాగా వీక్ అయిపోయాను. చాలా నీరసంగా, అసలు ఏం తినాలనిపించేది కాదు. వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చేసరికి ఇంకా వీక్ అయిపోయాను. అప్పుడు చిన్న జాబ్ చేసేదాన్ని 8,000కి. ప్రెగ్నెన్సీలో బాగా వామిటింగ్స్ అయ్యేవి. మా వారు ఏమో నువ్వు ఒక్కదానివే కాదు ప్రెగ్నెన్సీతో ఉంది, చాలామంది ఉన్నారు ప్రపంచంలో, నీకు ఒక్కదానికే కడుపు వచ్చినట్టు చేస్తున్నావు అనేటి మాట్లాడితే అనేవారు. నే ఉండేదాన్ని. లెగిస్తే వామిటింగ్ అయ్యేది. స్మెల్స్ ఏం పడేవి కాదు. అన్నం వండిన స్మెల్, పప్పు స్మెల్ పడేది కాదు. ఉదయం నిద్ర లేవలేను. మార్నింగ్ బాగా నీరసంగా ఉండేది. వాటర్ తాగినా కూడా వామిటింగ్ అయ్యేది. బ్రష్ చేయడానికి కూడా లేగలేకపోయేదాన్ని. 3 మంత్స్ అయితే అలానే వామిటింగ్స్ బాగా అయ్యాయి. మంచంలోనే ఉన్నాను నేను. మాకు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఉండేదన్నమాట. అది బయట పెట్టి తలుపులు వేసి అన్నం వండేదాన్ని. మా వారి ఇంటికి వచ్చేసరికి బీపీ ఎప్పుడు లో ఉంటూ ఉండేది. రోజుకు 10 కన్నా ఎక్కువ సార్లు వామిటింగ్స్ చేసుకునేదాన్ని. ఎక్కువ పసరు పడేది. మా వారు ఊరికే నా పక్కన కూర్చున్నా కూడా ఆయన షర్ట్, ఆయన బాడీ స్మెల్ అసలు పడేవి కాదు. వెంటనే వాంతి చేసుకునేదాన్ని. ప్రతి నెల హాస్పిటల్కి వెళ్ళాలి కదా, అక్కడ డాక్టర్ అయితే సెలైన్ కట్టించే ఇంటికి పంపేవారు. అంత నీరసంగా ఉండేదాన్ని. వాటర్ కూడా తాగినా కానీ వామిటింగ్ అవేవి. 3 మంత్స్కి వామిటింగ్స్ అయితే తగ్గిపోయాయి. కానీ నోట్లో ఉమ్ము ఊరుతూ ఉండేది. అది మింగితే వెంటనే మళ్ళీ వామిటింగ్ చేసుకునేదాన్ని. అందుకని ఉమ్ము వచ్చినప్పుడల్లా.